Hello everyone, this is Babji from Babji Study Point. Friends, చాలామంది ఇంగ్లీష్ మీద వీడియో చేయమని అడిగారు. మన ఛానల్లో ఆల్రెడీ ఎంటీఎస్ మీద చాలా డీటెయిల్గా చాలా వీడియోస్ ఉన్నాయి. జనరల్ అవేర్నెస్ ఏం ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్ ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వకూడదు, రీజనింగ్ ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వకూడదు, చాలా డీటెయిల్గా ఉంది. మ్యాథ్స్ రీజనింగ్ని చాలా తక్కువ టైం తీసుకుని ప్రిపేర్ అవ్వండి. జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఈ థర్టీ డేస్ ఎక్కువ ఫోకస్ చేస్తే మీకు ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎస్పెషల్లీ ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి మీరు ఏం ఫోకస్ చేయాలి, ఏ బుక్ చదవాలి అనే దాని మీద చాలా క్లియర్గా ఈరోజు వీడియో ఉంటుంది. క్లియర్ రైట్. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఇంగ్లీష్ అనేది టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాం. ఏంటంటే ఒకటి గ్రామర్ పార్ట్ అండ్ వొకాబులరీ. టోటల్గా మనకి ఇంగ్లీష్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి. Twenty five three jar seventy five marks ఉంటాయండి. అయితే ఈ ట్వంటీ ఫైవ్ బిట్స్లో సుమారుగా ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇక్కడ ఒక థర్టీన్ గ్రామర్ మీద వస్తే ఇంకా ట్వెల్వ్ దేని మీద వస్తుంటే వొకాబులరీ, లేదా థర్టీన్ వొకాబులరీ మీద వస్తే ట్వెల్వ్ గ్రామర్ మీద వస్తుంది. అంటే యావరేజ్గా చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్. వొకాబులరీ అంటే ఈ సెక్షన్ అంతా వొకాబులరీ, గ్రామర్ పార్ట్ అంటే ఇది ప్లస్ ఇదంతా గ్రామర్ కింద మనకు వస్తుంది. ఈ రెండు కలిపి మనకి ట్వెల్వ్ టు థర్టీన్ మార్క్స్ వస్తుంది. ఇదైతే మనకి ట్వెల్వ్ కానీ థర్టీన్ కానీ మార్క్స్ వస్తుంది. సుమారుగా రెండు కలిపి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అయితే దీనిలో దేని మీద బాగా ఫోకస్ చేయాలి, ఈ టాపిక్స్లో ఏం చదవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామర్కి వచ్చేటప్పటికి మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చాలా క్లియర్గా నేర్చుకోవాలండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకున్న తర్వాత ఈ టాపిక్ అయితే నేర్చుకోండి. టెన్సెస్ టాపిక్ చాలా క్లియర్గా నేర్చుకోండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్, టెన్సెస్ ఈ రెండు మాత్రం అస్సలు వదిలేకండి. ఈ టాపిక్ చాలా క్లియర్గా నేర్చుకుంటే టెన్సెస్ నేర్చుకున్నా కూడా మీకు క్లోజ్ టెస్ట్లు కూడా చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి compulsory tenses, parts of speech and voice, direct and indirect speech and errors. Errors మనకు ఆటోమేటిక్గా ఏమొస్తుందంటే సో వాయిస్ వచ్చినా, డైరెక్ట్ అండ్ స్పీచ్ వచ్చినా, పార్ట్స్ స్పీచ్ వచ్చినా ఈజీగా మన ఎర్రర్స్ అనేది చేయొచ్చు. కాబట్టి మీరు ఈ టాపిక్స్ మీద బాగా ఫోకస్ చేయండి. అట్ the same time ఇది ఎప్పుడైతే మీరు క్లియర్గా నేర్చుకుంటారో ఇప్పుడు క్లోజ్ టెస్ట్ చాలా ఈజీగా చేసే అవకాశం ఉంటుంది. అయితే లాస్ట్ టైం మనకి ఎగ్జామ్లో ఎక్కువగా క్లోజ్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కసారి కాంప్రహెన్సివ్ కూడా ఇస్తాడు. కాంప్రహెన్సివ్ అంటే మనకి ప్యాసేజ్ ఇచ్చి దాని కింద క్వశ్చన్స్ ఇచ్చి ఆన్సర్ చేయమంటాడు. అయితే లాస్ట్ టైం అయితే క్లోజ్ టెస్ట్ ఇచ్చాడు, that before year comprehensive ఇచ్చారు. మరి ఇయర్ కాంప్రహెన్సివ్ ఇస్తారా క్లోజ్ టెస్ట్ ఇస్తారా మనకి స్టార్టింగ్ షిఫ్ట్లో తెలుస్తుంది. బట్ ఏది ఇచ్చినా నో ప్రాబ్లం అండి. మనకి ఇక్కడ ఏదైతే ఈ పార్ట్ నేర్చుకుంటే ఈ పార్ట్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ అంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఇక్కడ వస్తాయి. నెక్స్ట్ ఇది చాలా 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 ఇంపార్టెంట్. దీని మీద చాలా బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇవేంటంటే idioms and phrases, one word substitutions, synonyms, antonyms. చూడమ్మా, సినోనిమ్స్, యాంటోనిమ్స్ అండ్ స్పెల్లింగ్స్ అండి. ఇవి ఇవన్నీ వొకాబులరీ పార్ట్ కింద వస్తాయి. మరి ఈ వొకాబులరీ పార్ట్ అనేది ఈ వొకాబులరీ పార్ట్ ఎక్కడి నుంచి చదవాలి, ఎలా చదవాలి అనేది మీకు డౌట్. నిజం చెప్పాలంటే దీన్ని ఎంత ఎక్కువ చదివినా కూడా ఒక్కొక్కసారి మన ఎగ్జామ్లో బిట్లు మిస్ అవుతాం. ఈవెన్ ఫ్యాకల్టీకి కూడా ఇది చాలా కష్టమైన విషయమే. అలా అని చెప్పి భయపడిన అవసరం లేదు. నేను ఒక విషయం చెప్తానండి, ఎంటీఎస్ ఎగ్జామ్ కానీ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ కానీ సీజీఎల్ ఎగ్జామ్ కానీ ఏదైనా కూడా మీరు ప్రీవియస్ బిట్స్ ఎప్పుడైతే ప్రిపేర్ అవుతారో దాంట్ నుంచి సెవెంటీ పర్సెంటేజ్ బిట్స్ సేమ్ దాని నుంచే వస్తుంటాయి. మీరు ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ సినోనిమ్స్ ఇప్పుడు ఏం చేస్తారు, ప్రీవియస్ ఎంటీఎస్ బిట్స్ అన్నీ తీసేసుకోండి. తీసేసుకొని లాస్ట్ టైం ఎన్ని పేపర్లు ఉన్నాయో అన్ని పేపర్లు కలెక్ట్ చేసి దాంట్లో సినోనిమ్స్ అన్నీ చదవండి. దాంట్లో నాలుగు ఆప్షన్లు ఇస్తారు కదా, ఆ ఆప్షన్ నుంచి కూడా మళ్ళీ చదవండి. అలాగే యాంటోనిమ్స్, దాని ఆప్షన్స్ బిట్ అంటే ఒక్కొక్కసారి ఏం చేస్తాడు, ఆప్షన్ క్వశ్చన్కి ఇస్తాడు, క్వశ్చన్ది ఆప్షన్కి ఇస్తాడు. ఇలా కంటిన్యూగా మీరు ఏం చేస్తారంటే ఈ ప్రీవియస్ పేపర్లు బుక్ అయితే ఒకటి చూడండి, SSC MTS ఇది ఉంటుందండి. S S C M T S one twenty nine sets ఉన్నాయండి, one twenty nine sets English. దీంట్లో యాంటోనిమ్స్, సినోనిమ్స్ ఈ బుక్ మీకు మార్కెట్లో దొరకపోతే ఆన్లైన్లో తెప్పించుకోండి. ఇది మీకు చాలా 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 యూస్ఫుల్. హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో కాంప్రహెన్సివ్ ఉంటుంది, క్లోజ్ టెస్ట్ ఉంటుంది, యాంటోనిమ్స్ ఉంటాయి, సినోనిమ్స్ ఉంటాయి, స్పెల్లింగ్స్ ఉంటాయి. అట్లీస్ట్ ఇందులో యాంటోనిమ్స్, సినోనిమ్స్, స్పెల్లింగ్స్ అండ్ దీంట్లో ఉన్నటువంటి గ్రామర్ ప్రిపేర్ అయితే ఇది బాగా ప్రాక్టీస్ బుక్గా యూజ్ అవుతుంది. ఇది కానీ మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్లో ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మర్చిపోకండి. ఇలాంటి బుక్ లేదా కిరణ్ ప్రకాశన్ కంపెనీ ఉంటుందండి, కిరణ్ ప్రకాశన్ కిరణ్ ప్రకాశన్ మీరు మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఇలాంటి బుక్ కాకపోయినా at least M T S Kiran Prakashan practice book అని ఉంటుంది, అదైనా తీసుకోండి. ఇది తీసుకున్నా ఓకే. ఒకవేళ ఇది మీకు దొరకని పక్షంలో కిరణ్ ప్రకాశన్ ఎంటీఎస్ బుక్ అంటే మీకు కంటెంట్ బుక్ కాకుండా ప్రాక్టీస్ బుక్స్ అయితే ఉంటాయి. అదైనా మీరు మీరు డౌన్లోడ్ డౌన్లోడ్ అయితే కొన్ని అవుతాయి, కొన్ని పర్చేజ్ చేసేసుకోండి. పర్చేజ్ చేసుకొని ఈ బుక్ని ఫాలో అవ్వండి ఇంగ్లీష్ పరంగా. అది ఎప్పటి వరకు ఉంది, till two thousand twenty two వరకు ఉన్న అన్ని క్వశ్చన్స్ కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏవైతే నేను టాపిక్స్ చెప్పానో ఈ టాపిక్స్ అన్నీ దాంట్లో మీరు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీకు ఎక్కువ విషయాలు వస్తాయి. బట్ దానికి ముందు ఈ గ్రామర్ అయితే మీరు క్లియర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ బుక్ చేయండి, మీకు ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇదైతే కంప్లీట్గా ప్రీవియస్ పేపర్ మీద డిపెండ్ అవ్వండి. ప్రీవియస్ పేపర్లు ఎంత బాగా చేస్తే అన్నీ ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ చాలా కీలకం, మీకు అర్థమవుతుంది కదా. అందుకు ఆ ప్రి ఆ ఏదైతే మనం బుక్ చెప్పామో అది కూడా. And at the same time ఒకవేళ జనరల్ అవేర్నెస్ కావాలనుకున్న ఇదే కంపెనీ కిరణ్ ప్రకాష్ కంపెనీ మనకి జనరల్ అవేర్నెస్ కూడా ఉంటుంది. మీరు అది చదివితే చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరియు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరింత ఇన్ఫర్మేషన్తో. Thank you, bye.